గొల్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి బలిజగూడెం నాగేష్ ఫుట్బాల్ గుర్తు ఇంటింటా ప్రచారం. ఈ సందర్భంగా బలిజగూడెం నాగేష్ మాట్లాడుతూ గొల్లపల్లి గ్రామ అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించాలని, ఎల్లప్పుడూ తాము ప్రజలకు రుణపడి ఉంటామని వాళ్ళు తెలిపారు. ఓటు వేసి అవకాశం ఇస్తే గొల్లపల్లి గ్రామంలో అంబులెన్స్ 24 గంటలు అందుబాటులో తెస్తా. యువకులకు ఉపాధి, అర్హులకు పెన్షన్ అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మిత్రులకు ఇక్కడ వచ్చి మా ఇంటర్వ్యూ తీసుకున్నందుకు అభినందనలు తెలియజేస్తూ, మా గ్రామంలో తరతరాలుగా జనరలే వచ్చింది. ఆ తర్వాత బీసీ 2 సార్లు వచ్చింది. బీసీ కూడా 2 సార్లు ఒకటే సామాజిక వర్గం పాలన సర్పంచ్గా చేసిర్రు. ఆ తర్వాత ఇప్పుడు ఈ ముదిరాజ్ బిడ్డను మనం అందరం కలిసి గెలిపిస్తున్నాము. కాబట్టి ఈ గ్రామం కూడా అభివృద్ధి చెందాలంటే ఆయన ఎలాంటి హోదాలు లేకున్నా కానీ ఎక్స్ ఎంపీటీసీ వాళ్ళ భార్య అనిత గారు ఉండే అప్పుడు వాళ్ళు రాజకీయంలోకి వచ్చిర్రు, వచ్చి ఎంపీటీసీగా అయ్యారు. అప్పుడు కూడా అందించిన సేవలు కాకుండా తర్వాత వాళ్ళు పదవి లేనప్పుడు కూడా బృహత్తర కార్యక్రమాలు చేపట్టిరు. ఊర్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిరు. ఈ కమాన్ అయితేనేమి, ఇక్కడ ఈ విగ్రహాలు అయితేనేమి, కళ్ళకు కట్టినట్టుగా నిజాలు ఉన్నాయి. ఎవరు చూసినా తెలిస్తే అబద్ధాలు చెప్పేది లేదు. గ్రామ ప్రజలకు ఇవాళ మేము ప్రలోభ పెట్టే కార్యక్రమం ఏం లేదు. అందరి కళ్ళ ముందట సాక్షాత్తు పైన ఉన్నది. ఇంకా కూడా మనం గ్రామం అభివృద్ధి చెందాలంటే వృద్ధులకు కానీ, మంచి చెడు పరిశుభ్రత కానీ, ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధిలో పదంలో నడిపించాలంటే నాగేష్ అన్నకు ఓటేసి గెలిపించాలని మేమందరం కోరుతున్నాము. ఆ తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే గారు ఈ నాగేష్ అనే వ్యక్తిని బలపరిచి మమ్మల్ని లోపలికి పంపిండు. పార్టీ తరఫున మేమందరం కూడా అనేక కార్యక్రమాలు కూడా మా ఎమ్మెల్యే గారు ఇస్తామన్నారు ఈయన గెలిస్తే. కాబట్టి అందరు కలిసి కూడా గ్రామాభివృద్ధికి తోడ్పడి ఎమ్మెల్యే గారి మాటను కూడా తూచా తప్పకుండా అందరు పాటించి నాగేష్ అన్నకు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మేము అందరం ప్రార్థన విజ్ఞప్తి చేస్తున్నాం.
అభివృద్ధి చెందాలంటే నాగేష్ అన్నకు బాల్ గుర్తు కోటేసి గెలిపియాలి. నేను మాజీ సర్పంచ్ గొల్లపల్లి బాలగౌడ్. పార్టీ తరఫున నాగేష్ అన్న నిలబెట్టినాం. అందరం మనము నాగేష్ అన్నను గెలిపియాలని కోరుతున్నాం.
ఎన్నికలు మరి ఈసారి బీసీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి బీసీ బిడ్డగా, ఒక ముదిరాజు బిడ్డగా మేమందరం గ్రామస్తులమంతా అనుకొని ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే మంచిగా ఉంటుంది అని చెప్పి నాగేశం గారిని ఎన్నుకున్నాడు ఆయన. ఎమ్మెల్యే గారు ఏ దానికైనా నేను తోడ్పడతాను, నేను సాయం చేస్తాను, మీరు తప్పకుండా నాగేశం గారిని గెలిపియండి అని మాకు అందరికీ చెప్పడం జరిగింది. అందుకని మేము అందరం చిన్న పెద్దలు అందరూ కుల మత భేదాలు ఏవి లేకుండా అందరం కూడా నాగేశం గారికి ఓటేస్తామని నిర్ణయించుకున్నాము.
మా యొక్క గొల్లపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, నేను ఒకసారి గతంలో ఎంపీటీసీగా పనిచేయడం జరిగింది. అలాగే రెండుసార్లు బీసీ మహిళగా కూడా సర్పంచ్కి వేయడం జరిగింది, నామినేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత రెండుసార్లు ఓటమి పాలు చెందడం జరిగింది. అందుకని ఈసారి బీసీ జనరల్గా నా భర్త అయినటువంటి బలిజగూడెం నగేష్ గారికి అందరి మద్దతుతోటు ఈ మన 11వ తారీఖున ఫుట్బాల్ గుర్తు అనేది రావడం జరిగింది. 11వ తారీఖున మీరందరూ గ్రామ ప్రజలందరూ కలిసి, గొల్లపల్లి గ్రామ ప్రజలందరూ కలిసి మీ యొక్క ఓటును మా భర్తకు అయినటువంటి బలిజగూడెం నగేష్ గారికి వేసి మమ్మల్ని గెలిపించగలరని ప్రార్థన అందరికీ. మరియు అలాగే ఆయనకు ఏం పదవి లేనుకున్నా కానీ ఎక్కడికైనా కానీ వెళ్ళి ఏ ఎమ్మెల్యే ద్వారానైనా ఏ ఎంపీ ద్వారానైనా నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. తప్పకుండా అది చేస్తామని చెప్పి కూడా మా ప్రజలందరికీ కూడా, మా గొల్లపల్లి ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. చాలామంది పెన్షన్స్ అవి ఇవి లేకుండా కూడా చాలా బాధపడుతున్నారు. వారికి కూడా అందరికీ న్యాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఒక్కసారి 3 సార్లు ఓటమి పాలైనందుకు మాకు ఖచ్చితంగా ఈ ఒక్కసారి అందరూ మనస్ఫూర్తిగా ఓటేసి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
స్థానిక ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఈరోజు పొద్దున ఉదయం నుంచి డోర్ టు డోరు క్యాన్వాసింగ్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. నేను ఈ యొక్క గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఫుట్బాల్ గుర్తుపైన పోటీ చేయడం జరుగుతుంది. గతంలో ఎంపీటీసీగా అనేక సేవా కార్యక్రమాలు ఈ యొక్క గ్రామంలో చేయడం జరిగింది. అదే రకంగా గ్రామానికి సంబంధించిన యువతకు చుట్టుపక్కల ఫ్యాక్టరీలలో ఉపాధి కల్పించడం జరిగింది. నేను అనేక పర్యాలుగా గ్రామానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి స్వచ్ఛందంగా కరోనా టైంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం కానీ, అదే రకంగా ఈ యొక్క కమాన్ నిర్మించి, అదే రకంగా సర్వాయి పాపన్న ఈ విగ్రహాలు ఏర్పాటు చేసి, ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేసి, ఈ గ్రామానికి ఎల్లవేళలా నేను సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రెండు సర్పంచ్గా రెండు పర్యాలు ఓడిపోయిన తర్వాత, ఒకసారి ఎంపీటీసీగా ఓడిపోయిన తర్వాత చిట్ట చివరిగా లాస్టు యొక్క ఒక్క అవకాశము నాకు కల్పించాలని చెప్పి యావత్ మంది ప్రజానీకాన్ని నేను వేడుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళినా, ప్రతి ఇంటికి వెళ్ళినా, ప్రతి వ్యక్తిని తట్టినా, ప్రతి తల్లిని తట్టినా, బిడ్డ నువ్వు 2-3 సార్లు ఓడిపోయినావు బిడ్డ, ఈసారి నిన్ను కడుపులో పెట్టుకొని దీవిస్తాం, నీతోటే అవుతుంది ఈ గ్రామ అభివృద్ధి, నిలబడ్డోళ్ళతోటి ఎవరితోటి కాదు అని చెప్పి నాకు ప్రజలు ఆశీర్వదించడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదే రకంగా 2 పర్యాలు సర్పంచ్గా ఓడిపోయినప్పటికీ మొక్కువోని ధైర్యంతో నేను ముందుకెళ్ళి అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అదే రకంగా గ్రామము అన్ని రంగాలలో అభివృద్ధికి నోచుకోలేదని చెప్పి ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి నాయకులు గ్రామాన్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి, సెంటర్లో ఉన్నటువంటి రోడ్డు గుంతలమయం అయిపోయి చీకట్లో ప్రజలు జీవిస్తున్నటువంటి పరిస్థితి, గ్రామంలో యువత ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి, మా గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో 2 కోట్ల పైచిలుకు భూముల ధరలు పోతుంటే మా గ్రామంలో మాత్రము 1 కోటి రూపాయలు మాత్రమే పలకడము మా దౌర్భాగ్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ యొక్క 11వ తారీఖున అట్లాగే.